హాయ్ అండి అందరికీ. చూడండి ఏంటా ఈ దోశలు అనుకుంటున్నారండి. చక్కటి దోశలండి. ఆహా ఏమి రుచి కంటే ఇంకా అమోఘంగా ఉంటాయని చెప్తాను కదండి. ఆ విధంగా తయారైన ఈ దోశలు చిటికలో తయారు చేసేసుకోవచ్చండి. అసలు ముందు రోజు మనం పిండిలు ఏమీ ప్రిపేర్ చేసుకోక్కర్లేదు, అలాగే ముందు రోజు శ్రమ అక్కర్లేదు. ఇలాగ ఉదయాన్నే చక్కగా ఈ విధంగా మనం పిండిలు కలిపేసుకుని మిక్సీ ఆడుకుని తయారు చేసుకునే దోశలు చూడండి. మీకు గోధుమ అల్లం ఉల్లి దోశలండి. అది కూడా గీతోటి చేస్తాం కాబట్టి ghee dosa అని చెప్పచ్చండి. చక్కగా వీటికి కావాల్సిన పదార్థాలు కూడా ఎక్కువ అక్కర్లేదు అసలు. పెరుగు, అలాగే గోధుమ suji ravva, గోధుమ పిండి, ఈ మూడు చాలండి. చక్కటి దోశలు మనకి. ఉల్లి అల్లం అన్నాను కదండి, అదే అవి ఏంటంటే ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకుని అల్లం ముక్కలు కూడా వేసి మిక్సీ ఆడిన ముద్దతోటి చేస్తామండి ఈ దోశల్ని. అసలు ఎంత అమోఘమైన రుచి, ఆహా ఏమి రుచి అనిపిస్తుంది అంటాను కదా, ఆ విధంగా ఉంటాయండి ఈ దోశలు. అసలు చక్కగా మీరే చూడండి. అది కూడా దీంట్లోకి చక్కటి కాంబినేషన్ అంటే పుట్నాల చట్నీ ఎండుమిర్చితో చేస్తాం. అది కూడా మీకు నేను చూపిస్తాను చూడండి. చక్కటి ఈ ఉల్లి అల్లం దోశలు అలాగే ఎండుమిర్చితో తయారు చేసిన చట్నీ అసలు ఎంత అమోఘమైన రుచి అని చెప్తాను కదండి, అంత బాగుంటుందండి. చక్కగా ఎప్పుడైనా సరే హోమ్ ఫుడ్స్ అంటే చక్కగా అమృత తుల్యమైన ఆహారం అని చెప్పచ్చండి. ఇంట్లో తయారు చేసుకున్న ఫుడ్లు ఎప్పుడైనా సరే మనం ఎంతో చక్కగా నీట్గా మనం ఎంతో కేర్ఫుల్గా చేసుకుంటాం కదండి. అందుకే ఎప్పుడూ చెప్తాను మీకు, ఇల్లాలకి చక్కటి వంట చేసుకోవాల చేసుకోవాలనే ఆలోచన వస్తే ఆ ఇల్లే ఆరోగ్య నిలయం అయిపోతుందని చెప్తాను కదండి. ఇదిగోండి ఈ విధంగా మనం మొదట పెరుగు, suji ravva ఒక గ్లాస్ అయితే గోధుమ పిండి ఒక గ్లాసు, అలాగే పెరుగు ఒక గ్లాసు, తగినంత ఉప్పు, ఉల్లిపాయలు కూడా కొంచెం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుందండి. మాది చిక్కటి పెరుగు వలన కొంచెం కిలకొట్టి suji ravva, suji రవ్వలోకి ఒక్క రెండు స్పూన్లు చిన్న స్పూన్లు కొంచెం సగ్గుబియ్యం వేసుకుంటే అసలు ఎంత మెత్తగా వచ్చి టేస్ట్ కూడా చాలా అమోఘంగా ఉంటుంది. ఈ విధంగా మనం పెరుగుని కిలకొట్టేసుకుని, ఇదిగోండి suji ravva చెప్పాను కదా మీకు, రెండు స్పూన్ల సగ్గుబియ్యాన్ని వేసిన పిండిలోకి suji రవ్వలోకి ఈ పెరుగుని చేర్చేసుకోవాలి. అలా చేర్చుకుని కొంచెం బాగా కలబెట్టుకుని అలా ఉంచేసుకోవాలండి. ఈలోపు మనం చట్నీ చెప్పాను కదా మీకు, చట్నీలోకి మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే మీకు చూపిస్తాను.
ఎండుమిర్చితోటి పుట్నాలతోటి చేసే చట్నీ అసలు ఈ దోశల్లోకి ఎంత అమోఘంగా ఉంటుందోనండి. ఈ ఇలాగా కొంచెం మనం పెరుగు వేశాక కొంచెం బాగా కలబెట్టుకుని అలా ఉంచేసుకుని ఈలోపు మనం ఉల్లిపాయలు అలాగే అల్లం రెండు పెద్ద ముక్కలు ఒక చిన్న ముక్క ఉప్పు వేసి మిక్సీ ఆడేసుకున్న ముద్దని చూడండి గోధుమ పిండిలోకి చేర్చేసుకుని అలాగే మనం మిక్సీ ఆడుకున్న పిండిని కూడా చేర్చేసి చక్కగా మనం దో మనకి దోశల పిండి ప్రిపేర్ అయిపోతుందండి. ఎప్పుడైనా సరే మనం దోశల్లో దోశల పైన వేసుకుంటాం ఉల్లిపాయలు తరిగి, అలాగే కొత్తిమీర అని అవన్నీ రకాలు వేస్తామండి. అలా వేయకపోయినా కూడా చక్కగా ఈ దోశలు ఎంత రుచిగా ఉంటాయో, మనం అల్లం ఉల్లి పేస్ట్ వేస్తున్నాం కాబట్టి చక్కటి రుచి వస్తుందండి. చూడండి ఈ విధంగా మనం పేస్ట్ని ఆడేసుకుని మనం ముందుగా సిద్ధం చేసి ఉంచుకున్నాం కదండి గోధుమ పిండి, అలాగే కొంచెం వాటర్ పోసి దానిలోకి ముద్ద చేర్చేసుకోవాలి. అలా చేర్చేసుకున్నాక మనం సుజీ రవ్వ పెరుగు ఉప్పు వేసి నానబెట్టినట్టుగా అయ్యింది కదండి ఒక ఫైవ్ మినిట్స్, దాన్ని కూడా మనం మిక్స్ ఆడేసుకుని పిండి ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అసలు ఈ దోశలు ఉంటాయండి ఎంత బాగుంటాయో మీరే చూడండి. చక్కటి రుచి, అమోఘమైన రుచి అంటాను కదండి, వాటికి చక్కగా సూట్ అవుతుందండి ఈ అట్లు. చక్కటి ఈ దోశలు మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇదిగోండి ఈ విధంగా మనం మొదట ముందుగా నానబెట్టుకున్న సుజీ రవ్వ పెరుగు అలాగే తగినంత ఉప్పు ఉప్పు వేసి నానబెట్టుకున్నాం కదండి, దానిని ఉల్లి ఉల్లిపాయ కారంలోకి ఉప్పు చేర్చేసుకున్నాం కాబట్టి దీంట్లోకి ఉప్పు వేసి దాంట్లోనే మనం తగినంత ఉప్పు వేసేసుకుంటే ఇంకా వేటిల్లోకి ఉప్పు వేసుకోక్కర్లేదండి. అలాగా సుజీ రవ్వ పెరుగుని మిక్సీ ఆడేసుకుని ఆ పిండిని కూడా గోధుమ పిండిలోకి చేర్చేసుకోవాలి. అలా చేర్చుకున్న పిండి మనం అప్పటికప్పుడు తయారు చేసుకుంటున్నాం కాబట్టి గోధుమ పిండిలో వాటర్ పోయగానే కొంచెం ఉండలు ఉండలుగా అనిపిస్తుందండి. అందుకని బాగా మనం స్మూత్గా కలుపుకున్నట్టుగా కలుపుకోవాలి. సుజీ రవ్వ పెరుగు పిండిని కూడా వేసి ఇంకా బాగా కలుపుకుంటే మనకి దోశల పిండి ప్రిపేర్ అయిపోతుందండి. అలా ప్రిపేర్ అయిన పిండితోటి చక్కగా దోశలు వేసుకుంటే ఉంటాయండి, ఎంత బాగుంటాయో మీరే చూడండి. ఈ విధంగా తయారైపోయిన పిండి మనకి చెప్పాను కదండి, ముందు రోజు మనం ఏం ప్రిపేర్ చేసుకోకపోయినా చక్కగా ఉదయాన్నే అప్పటికప్పుడు అనుకున్నా కూడా మనం ఈ విధంగా సుజీ రవ్వలోకి పెరుగు నానబెట్టేసుకుని వేసుకుంటే చక్కటి దోశలు రెడీ అయిపోతాయండి. ఇదిగోండి చెప్పాను కదా మీకు ఎండుమిర్చితోటి చక్కగా పుట్నాల చట్నీ చే పుట్నాల చట్నీ చేసుకుంటే ఈ దోశల్లోకి ఎంత బాగుంటుందోనండి.
చక్కగా ఇలా ఎండుమిర్చి వేపేసుకుని మనం పుట్నాలను ఎప్పుడైనా సరే చట్నీ చేసుకోవాలనుకునే ముందు ఒక పది నిమిషాలు కానీ ఒక ఐదు నిమిషాలు కానీ నానబెట్టుకుంటే ఇంకా సూపర్ టేస్ట్ వస్తుందండి చట్నీ. అలాగా పుట్నాల్ని చింతపండు వేసి నానబెట్టేసుకుని అప్పుడు దాంట్లోకి మనం తగినంత ఉప్పు అలాగే వేపిన ఎండుమిర్చిని చేర్చేసుకుని చట్నీ చేసుకుంటే ఎంత బాగుంటుందోనండి. ఎందుకనా పుట్నాలను మనం నానబెట్టడం వలన చక్కగా రోట్లో చేస్తాను చూడండి పచ్చడి. రోట్లో ఇదివరకు పూర్వకాలం ఎంత బాగా రుబ్బితే అంత టేస్ట్ వచ్చేదండి. ఆ విధంగా వస్తుంది మనం పుట్నాలను నానబెట్టుకుని చేసుకుంటే. ఒక్కసారి మీరు కూడా చూడండి, చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే చక్కగా రుచి అమోఘంగా ఉంటాయి, అలాగే టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటాయండి. చక్కగా మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఇదిగోండి పుట్నాలు చెప్పాను కదా మీకు, నానబెట్టుకుంటే చక్కటి టేస్ట్ వస్తుందండి. పుట్నాలు అలాగే ఉప్పు, చింతపండు, ఎండుమిర్చి వీటిని అన్నీ వే వేసేసుకుని మిక్సీ ఆడేసుకుంటే మనకి ఎంతో చక్కటి చట్నీ రెడీ అయిపోతుంది. ఏ చట్నీలో అయినా మనం పచ్చిమిర్చి కానీ అలాగే పచ్చిమిర్చి వేసుకుని చేసుకుంటాం. కాకపోతే ఇది ఇలాగా తయారు చేసిన దోశల్లోకి మనం ఎండుమిర్చి వేసిన పుట్నాల చట్నీ అయితే ఎంత బాగుంటుందోనండి. దీంట్లోకి మనం కొబ్బరి కూడా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను ఈరోజు మటుకు కొబ్బరి లేకుండా ఈ విధంగా పుట్నాలు ఎండుమిర్చితోటే చట్నీ తయారు చేశాను. ఇలా తయారైన చట్నీలో ఇంకా కొంచెం నలిగింది కానీ కొంచెం వాటర్ సరిపోలేదని చెప్పి మళ్ళీ వాటర్ పోసి ఇదిగండి మళ్ళీ మిక్సీ ఆడేసుకుంటే చక్కటి చట్నీ మనకి రెడీ అయిపోతుంది. దానిలో కంపల్సరీ తాళింపు కూడా వేసుకుంటే చాలా సూపర్ టేస్ట్ వస్తుందండి. అమోఘమైన రుచి, ఆహా ఏమి రుచి అనిపిస్తుంది అంటాను కదండి, ఆ విధంగా ఉంటాయి ఈ దోశలు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అసలు ఎక్కువ శ్రమ పడక్కర్లేదండి. ఎప్పుడు చెప్పే మాటేనండి, ఇల్లాలకి చక్కటి ఫుడ్ తయారు చేసుకోవాలనే ఆలోచన వస్తే ఆ ఇల్లే ఆరోగ్య నిలయం అయిపోతుంది అంటాను కదండి. దానికి చక్కగా ఈ విధంగా ప్రతి మహిళ కూడా చక్కటి ఆలోచనలతోటి మనం మంచిగా ఫుడ్ తయారు చేసుకోవాలనే ఆలోచన వస్తే కుటుంబంలో అందరి ఆరోగ్యాలు చక్కగా ఉంటాయండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు హోమ్ ఫుడ్కే ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వండి. పిండి పిండిలు కూడా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే చక్కటి ఆరోగ్యం చేకూరుతుందండి. ఇదిగోండి ఈ విధంగా తయారైన పిండితోటి దోశలు చూడండి ఎంత అమోఘంగా ఉన్నాయో. అది కూడా మీకు దోశలు ఎలా వేయాలో కూడా చూపిస్తాను. ఈ విధంగా గోధుమ అల్లం ఉల్లి దోశలు గీతో వేసాం కదండి, నేతితో వేసుకోవాలండి ఈ దోశలు, అప్పుడే అమోఘమైన రుచి వస్తుంది. సూపర్గా ఉన్నాయండి. ఇదిగండి, ఈ విధంగా మనం ఎప్పుడైనా సరే పెన్నాన్ని బాగా వేడెక్కనిచ్చి పిండి అంతా నెరుపుకుని ఈ విధంగా సిమ్లో పెట్టేసి కొద్దిగా సేపు ఉంచేవాలండి మూత పెట్టేసి. అప్పుడు మనకి ఎంతో రుచికరమైన రుచికరమైన దోశ తయారవుతుంది. ఇలాగా సిమ్లో పెట్టి బాగా కాల్చుకుని తీసినప్పుడు హైలో పెట్టేసి తీసేస్తే వెంటనే వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చేసినాయో ఈ దోశలు. మీకు నచ్చితే నాకు కామెంట్స్లో చెప్పండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో తెలియచెప్పండి. చక్కటి ఈ గోధుమ ఉల్లి అల్లం దోశలు, ghee దోశలు చక్కటి టేస్ట్ తోటి అమోఘమైన రుచితోటి ఉంటాయని చెప్పాను కదండి. ఆ విధంగా ఉన్నాయండి. ఆహా ఏమి రుచి కంటే ఇంకా అద్భుతంగా ఉన్నాయి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి.